నాలుగు ఫోర్ వీలర్కు సంబంధించినటువంటి కార్ల వ్యవస్థలో కియా వేగంగా దూసుకుపోతున్నటువంటి కంపెనీ అనేకమైనటువంటి ఫీచర్స్ తోటి ఈరోజు ప్రాస్పరస్ కియా యజమాని సిరాజ్ గారి షోరూంలో వారి కంపెనీ ప్రతినిధులు రాహుల్ గారు, ఇతర పెద్దలందరి సమక్షంలో సెల్టోస్ సెకండ్ వెంచర్ దానికి సంబంధించినటువంటి మోడల్ను ఈరోజు లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇందులో అనేకమైన ఫీచర్స్, లేటెస్ట్గా ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీతో పాటుగా సేఫ్టీకి సంబంధించి, అదేవిధంగా పెట్రోల్ డీజిల్తో కలిపి ఈరోజు వాహనాలు వస్తూ ఉన్నాయి. అందులో కియాకు సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణ, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలు, ప్రయాణం చేసే సందర్భంలో అందుకు సంబంధించినటువంటి మారుతున్న కాలానికి అనుగుణంగా వాహనం అందుబాటులో తీసుకొచ్చేటువంటి భాగంగా ఈరోజు ఈ వాహనం తయారు చేసి రిలీజ్ చేసినారు. తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇప్పటికే ఈవీ రంగంలో మరి జీరో ట్యాక్స్ రిజిస్ట్రేషన్ తీసుకున్న సందర్భంగా వారిని ప్రోత్సహించి హైదరాబాద్ను కాలుష్య రహితంగా ఉంచాలనే ఆలోచనలో భాగంగా వారిని యాజమాన్యాన్ని కోరినాము. ఇప్పుడు పెట్రోల్ డీజిల్ వర్షన్తో పాటుగా ఈవీ వర్షన్ కూడా తొందరగా తీసుకురమ్మని వారికి కోరడం జరిగింది. వాహనాలు రాబోయే కాలంలో కాలుష్య నివారణ వాహనాలకు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహమే కాదు, ప్రజల యొక్క ఆకాంక్ష కూడా అదే విధమైన రీతిలో తీసుకుపోవడానికి ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం.
సంక్రాంతి పండుగ గురించి చెప్పండి. అందరికి విషెస్ చెప్తూ.
సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే రైతులకు సంబంధించిన కొత్త పంటలు ఇంటికి వచ్చిన తర్వాత గొబ్బెమ్మల మధ్యలో ఈ పాడి పంటలతోటి మంచి ఇంటి దగ్గర ముగ్గులు వేసుకొని అనేక పండి పిండి వంటలతోటి సంతోషంగా జరుపుకునే ఈ పండుగ. భోగి మంటలు వేసుకోవడమే కాదు, అనేకమైనటువంటి ఎడ్లకు సంబంధించిన పోటీలు, బండ్ల పోటీలు కానీ ఇతరత్ర టెంపుల్స్లో పూజలు చేసుకునే విధంగా జరుగుతాయి. ఈ సందర్భంగా రాబోయే కాలంలో తెలంగాణ ప్రభుత్వం తరఫున ఆ కోటి కోటి దేవుళ్ళను కూడా కోరేది ఏంటంటే మంచి సమృద్ధి వర్షాలు పడి మంచి పాడి పంటలతో అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని సంక్రాంతి సందర్భంగా కోరుతూ అందరికీ ఈ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Three, two, one, please put your hands together. All new Kia Seltos is in here for the Now the Kia is all ready for the experience. Uh,
Car కొనలేదా?
ఆజా ఆజా.